హాయ్ అండి, welcome back to our channel It's Prami's Home and Kitchen. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ సిక్స్ అయిందనమాట. సో ఇవాళ నా ఈవినింగ్ రొటీన్ అంతా మీతో షేర్ చేస్తా. అండ్ చాలా రోజుల తర్వాత vlog అనేది షూట్ చేస్తున్నాను. సో మొత్తం ఇల్లంతా కామ్గా ఉంది, ఇంకా పిల్లలైతే రాలేదనమాట. సో నేను ఒక్కరిదానే ఉన్నాను. సో ఇంకా ఈవినింగ్ వర్క్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. సో ఇప్పుడే కొద్ది కొద్దిగా స్లోగా వర్క్స్ చేసుకుంటున్నాను అని చెప్పాను కదా. సో ఇప్పటివరకు అయితే రెస్ట్ తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఇంకా కాఫీతో నా ఈవినింగ్ అనేది స్టార్ట్ చేస్తా. ఆల్రెడీ స్టవ్ పైన పాలు మరుగుతున్నాయి, ఇదిగోండి. అండ్ ఇంక ఇప్పుడు కాఫీ ఒకటి ప్రిపేర్ చేసుకొని తాగేసి ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ వర్క్స్ అనేవి చేసుకోవాలి. అండ్ చాలా వర్క్ అయితే పెండింగ్ ఉందన్నమాట, ఎన్ని రోజులు చేయలేంది. సో ఈరోజు నెమ్మదిగా అన్నీ చేసుకోవాలి. అండ్ చూపిస్తా వర్క్ పెండింగ్ అంటే ఏముందంటే, చూసారా ఈ బెడ్రూమ్లో ఎన్ని బట్టలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ పిల్లలైతే ఎన్ని రోజులు తీసేసి మొత్తం అన్నీ కూడా అలాగా ఓపెన్ చేసి పెట్టేసి వెళ్ళిపోయారు. అవన్నీ కూడా నీట్గా పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇంకా ఈరోజు ఈ క్లాత్స్ అన్నీ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత వర్క్ అయితే చాలానే ఉంది. సో ఇంకా వన్ బై వన్ అయితే చేసుకోవాలి. ఎంతవరకు ఓపిక ఉంటే, అంటే ఎంతవరకు వర్క్ నేను చేయగలను అంతవరకు అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. అంటే kitchen అయితే ఎప్పటిలాగానే నీట్గానే ఉంది. సో పెద్దగా వంట కూడా ఏం చేయట్లేదు కదా, సో అందుకని kitchen చాలా నీట్గా ఉంటుంది. కిచెన్లో ఏముందంటే మార్నింగ్ రైస్ ప్రిపేర్ చేశాను. అండ్ ఈ మధ్యన ఎక్కువ పెరుగన్నమే తింటున్నాం అనమాట. పెరుగు ఇప్పుడే జస్ట్ పాలు తోడేసాను, పెరుగు. అండ్ మార్నింగ్ అయితే పప్పు అండ్ రసం అయితే ఉందన్నమాట. సో పప్పు రసం ఉంది. అండ్ ఈవినింగ్ ఏదైనా కుక్ చేసుకోవాలి, సింపుల్గా ఏదైనా పోహా కానీ ఏదైనా చేసుకుందాం అనుకుంటున్నా. సో ఇప్పుడైతే ఇంకా కాఫీ ప్రిపేర్ చేసుకొని ఇడ్లీ బ్యాటర్కి అయితే నేను పప్పు వేసాను అనమాట. సో ఇదిగోండి రవ్వ అండ్ పప్పు అయితే నానబెట్టి ఉంచాను. సో ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటే నాకు రేపు మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి అయితే సరిపోతుంది. అండ్ ఇంకా పిల్లలకైతే ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ చెయ్యాలన్నమాట. సో ఇంట్లో కెలాగ్స్ ఉన్నాయి, పాలు మరగబెట్టి ఉంచుతాను కాబట్టి కెలాగ్స్ తింటే ఓకే, లేదంటే ఫ్రిడ్జ్లో కార్న్స్ కార్న్ ఉందన్నమాట, స్వీట్ కార్న్.
ఫ్రిడ్జ్ అంతా కూడా చాలా ఎంప్టీగా ఉంది, చాలా రోజులు అయిపోయింది అసలు ఏమీ కూడా క్లీనింగ్ అనేది చేయలేదు. కార్న్ అయితే తెచ్చిపెట్టారనమాట మా హస్బెండ్. సో ఈ కార్న్ ఏదైనా సరే బాయిల్ చేసి ఇవ్వాలన్నమాట. అండ్ ఈ ఫ్రిడ్జ్లో లైట్ అయితే ఏమో తెలియదు, అలా షేక్ అవుతూనే ఉంది. ఆ ఫ్రిడ్జ్ అయితే ఆర్గనైజ్ చేయాలి, చాలా రోజుల నుంచి ఏమీ చేయట్లేదు వర్క్. అండ్ పాలైతే మరిగిపోయాయి, ఇంకా కాఫీ అయితే ప్రిపేర్ చేసుకుంటా, కలుపుకుంటాను. సో ఇక కాఫీ కలుపుకుంటూ మీతో మాట్లాడతా.
ఇక కాఫీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇక ఈ పాలు, ఆవు పాలు అయితే డైలీ తీసుకుంటున్నాం అనమాట. వన్ లీటర్. మధ్యలో అయితే ఆవు పాలు దొరకలేదు ఒక టెన్ డేస్. ప్యాకెట్ పాలు తాగితే నాకు సెట్ అవ్వలేదన్నమాట. సో మళ్ళీ కూడా ఇంకా ఆవు పాలు దొరుకుతున్నాయి ఇప్పుడు. అండ్ టీ అయితే ఈ మధ్యనే చాలా తగ్గించేసాను. మార్నింగ్ ఒక్కసారి తాగుతున్నా, అండ్ తర్వాత అసలు తాగాలనిపించట్లేదు అనమాట. తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే కాఫీ ప్రిఫర్ చేస్తున్నాను ఎక్కువ ఇప్పుడు. ఆ తర్వాత ఇంకా డే టైంలో పాలనేవి తీసుకుంటున్నా. ఇంతకు ముందైతే అసలు టీ తాగకపోతే ఉండలేకపోయేదాన్ని. ఒక టూ త్రీ టైమ్స్ అయితే తాగేదాన్ని డేలో, మొత్తం మీద వర్క్ అయ్యే వరకు. ఇప్పుడు అసలు టీ తాగాలన్నా సరే ఏదో ఇబ్బందిగా ఉంటుందన్నమాట. సో ఒంట్లో బాగోకపోతే ఇన్ని చేంజెస్ వస్తాయా అని చెప్పేసి నాకైతే ఇప్పుడు అర్థమైంది. బట్ ఎనీవే మంచి డైట్ తీసుకుంటే మనం కూడా ఎర్లీగా కొద్దిగా పికప్ అవుతాము అనిపించింది. సో అందుకనే నేను కూడా ఇంకా టీ అనేది తగ్గించేసి ఇక కాఫీ అనేది తీసుకుంటున్నాను అనమాట. అండ్ తర్వాత మనకి క్లీనింగ్ అలవాటు అయిపోతే ఇలానే ఉంటుంది. ఏ చిన్నది పడినా సరే వెంట వెంటనే క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను.
కాఫీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక కాఫీ తాగేసి మిగతా వర్క్ చేసుకుందాం. కాఫీ అయితే తాగేసాను. ఇప్పుడు ఇంకా పప్పు మిక్సీలో వేస్తున్నాను. ఒకవేళ దోశలకు కానీ కొద్దిగా ఎక్కువ ఏదైనా ఉంటే గ్రైండర్ వేస్తున్నాను. అయితే కొద్దిగా ఉంది కాబట్టి ఇంకా మిక్సీలో అయితే వేసేస్తున్నాను. ఒకవేళ గ్రైండర్లో వేయాలన్నా సరే పెద్దోడు రావాలన్నమాట. ఇక చిన్నబాబు అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. చెప్పినట్టే యాజ్ యూజువల్ కార్న్ అయితే తీసి బయట పెట్టాడు అనమాట. అయితే బాబాయ్ ఏదో ఒక రెసిపీ చేసుకుంటాడు. డైలీ ఏదో ఒకటి స్నాక్స్ కింద వాళ్ళే ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవడం అయితే అలవాటు అయింది పదిహేను రోజుల నుంచి. వాళ్ళ వర్క్ అయితే వాళ్ళే చేసుకుంటున్నారనమాట.
ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళాడు బయట తీసి పెట్టేసి. ఇక పెద్ద బాబు అయితే ఎయిట్ ఓ క్లాక్కి వస్తాడనమాట. సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఏదో ఒక టైంలో అయితే వస్తాడు. ఇప్పుడైతే ఇంక ఇది మిక్సీలో వేసేద్దాం.
काले मिर्च
हो जाएगा, ज़्यादा हो जाएगा।
तो पकता ही नहीं है। पापा ने स्नैक्स निकाला? पापा ने स्नैक्स नहीं निकाला आज का? हाँ?
भूल गया భూల్ గయా.
क्या?
మిక్సీలో వేసేసాను. ఇక ఇదిగోండి, ఇంకా స్నాక్స్ కోసం అయితే ఇలా వాటర్ వేసి కొద్దిగా బాయిల్ చేసి దీంట్లో కావాలనుకుంటే వాళ్ళు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నారు, లేదంటే ఇలాగే బాయిల్ చేసుకుంది స్వీట్ కార్న్ కాబట్టి ఇలానే తినేస్తారనమాట. వాడికి తెలియక కొద్దిగా ఎక్కువ వాటర్ వేశాడు. సో ఇదైతే స్నాక్స్ అనమాట పిల్లలకి ఈవేళ. అసలు చేతులతో కొంచెం కూడా ఏం వెయిట్ లిఫ్ట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే మొత్తం అన్నీ కూడా ఇంజెక్షన్స్ తీసినవన్నీ కూడా మొత్తం స్వెల్లింగ్లో ఉన్నాయన్నమాట. టూ హ్యాండ్స్ కూడా, ఇది కూడా, అండ్ ఇక్కడ కూడా మొత్తం అన్నీ కూడా స్వెల్లింగ్లో ఉన్నాయి. మొత్తం ఇక్కడ అన్నీ కూడా బ్లడ్ తీసినవి శాంపిల్స్ తీస్తారు కదా మనకి. సో హ్యాండ్స్తో కొద్దిగా కూడా ఏం వెయిట్ లిఫ్ట్ చేయలేకపోతున్నాను, ఇలా చేయి కూడా తిప్పలేకపోతున్నాను అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉంది. ఇప్పుడు ఇడ్లీ ఇంకా ఈ పిండి రుబ్బేసాను కాబట్టి రేపు మార్నింగ్ ఇంకా పిల్లలకైతే హ్యాపీగా మా హస్బెండ్ నేను లేవకపోయినా సరే మా హస్బెండ్ అనే చేసి ఇచ్చేస్తారు. మా హస్బెండ్ డ్యూటీ ఎలా ఉంటుందంటే టూ డేస్ నైట్ వెళ్తారు, టూ డేస్ ఆఫ్టర్నూన్ వెళ్తారు, అండ్ టూ డేస్ అయితే నా షిఫ్ట్స్ ఉంటాయన్నమాట. షిఫ్ట్ వైజ్ వెళ్తారు. మధ్యలో వన్ వీక్ ఆఫ్ ఉంటుంది అనమాట. సో వీక్ ఆఫ్ వచ్చినప్పుడు అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బిఫోర్ డే కాడి నుంచి కూడా అన్నీ ఇంకా వర్క్ అంతా తనే చూసుకుంటారు. ఈ మధ్యలో ఏంటంటే వర్క్ తను చేసుకున్న టైం అనేది కొద్దిగా అప్ డౌన్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే ఒక్కొక్కసారి వర్క్ బిఫోర్గా అయిపోతుంది, ఒక్కొక్కసారి వర్క్ అనేది కొద్దిగా లేట్గా అవుతుంది అనమాట. తన టైం బట్టి ఉంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ ఈ వెజల్స్ అన్నీ కూడా ఇప్పుడు చెయ్యి బాగాలేదు కాబట్టి నించొని వర్క్ చేయలేకపోతున్నాను కాబట్టి మాకు ఇక్కడ హెల్పర్ ఎవరు కూడా దొరకరు అనమాట మెయిన్. సో అందుకనే ఇంకా మా హస్బెండ్ అయితే చేయాల్సి వస్తుంది వర్క్. మరి ఇంకా మనకి బాగాలేకపోతే చేసేదైతే వాళ్ళే కదా. సో ఇక మార్నింగ్ వచ్చి ఇవన్నీ క్లీన్ చేస్తారనమాట మొత్తం ఈ డిషెస్ అన్నీ కూడా. ఇంకా ఇవాళ నైట్ లెవెన్ ఓ క్లాక్కి వస్తారు, రేపు మళ్ళీ ఆఫ్టర్నూన్ నుంచి వెళ్తారనమాట. సో మార్నింగే లేచి నేను లేవకముందే ఇవన్నీ కూడా క్లీన్ చేసేస్తారు. ఓన్లీ నైట్ నాకు బాగుంది అనిపిస్తే నైట్ కిచెన్ ఒక్కటే క్లీన్ చేసి అయితే నిద్రపోతున్నాను అనమాట. సో అందుకనే ఇప్పుడు ఇంకా ఈ మధ్యలో కొద్దిగా ఓపిక తెచ్చుకొని ఈ పప్పు అనేది వేసి ఉంచితే రేపు మార్నింగ్ పిల్లలకి కొద్దిగా ఈజీగా ఉంటుంది. అండ్ చట్నీ కూడా కొన్ని కొన్ని నేర్పిస్తున్నా అనమాట. మా హస్బెండ్కి అయితే వంట రాదు, బట్ కొన్ని కొన్ని అయితే నేర్చుకుంటున్నారు ఇప్పుడు కొత్తగా. సో మేనేజ్ చేస్తున్నారనమాట. ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అంటున్నారు కదా, సో ఇలాగా ఉంటుండగా వీడియోస్ చేయాలి అని అనిపించదు కదా. సో నా ఫేస్ కూడా ఇగ్నోర్ చేయండి, కొద్దిగా ఇంకా నీరసంగా ఉంది బాగా. తొందరగా నార్మల్గా అయిపోవాలని నాకు కూడా అనిపిస్తుంది అనమాట. సో చూడాలి ఎప్పుడు మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ నార్మల్ అవుతాను.
కార్న్ అయితే బాయిల్ అయిపోయింది. ఇదిగోండి కార్న్ అయితే రెడీ అయిపోయింది అనమాట. చిన్నోడు పైన టీవీ చూస్తున్నాడు ఇచ్చేయాలి. అండ్ పప్పు కూడా వేసేసాను.
ఇక మొత్తం అంతా కూడా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే ఈరోజు నేనేమి కుకింగ్ అనేది చేయలేదన్నమాట. ఈ కొద్దిగా పని చేసేసరికి నీరసం అనిపించింది, ఇంకేమీ కుక్ చేయాలని అనిపించలేదు, ఓపిక లేక ఇంకా బయట నుంచి డిన్నర్ అనేది తెప్పించేసుకున్నాము. సో ఇంకా తినేసాక ప్లేట్స్ అన్నీ కూడా డిష్ అవుట్ చేసేసాము బయటన. ఇంకా అవి మార్నింగే అనమాట, ఇంక ఇప్పుడు ఏం క్లీనింగ్ చేయలేను. సో ఇక ఇందాకలా చేసిన వర్క్కి ఇంకా కౌంటర్ టాప్ అంతా నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నా. అండ్ ఈ హాట్ వాటర్ పెట్టుకున్నా అనమాట ఈ పత్తి ఈ తపాలాలోని. సో దీంట్లో హాట్ వాటర్ పెట్టుకొని హాట్ బ్యాగ్లో వేసుకొని ఇక బాడీకి మనకి ఫిజియోథెరపీ ఎలా అనిపిస్తుందో సేమ్ అలాగే అనిపిస్తుంది. హాట్ బ్యాగ్ పెట్టుకుంటే కొద్దిగా పెయిన్ అనేది రిలాక్స్ వస్తుంది కదా. సో ఇంకా ఆ వాటర్ కొద్దిగా వేడిగా ఉన్నాయన్నమాట, సగమే యూజ్ అయ్యాయి, ఎక్కువ పెట్టేశాడు బాబు. ఇక సగం వేడి నీళ్ళు ఉన్నాయి కదా అని చెప్పి కిచెన్ అంతా చాలా రోజులైంది డీప్ క్లీనింగ్ చేసి. ఇక నీట్గా అయితే మొత్తం టైల్స్, కార్నర్స్ అన్నీ, స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నా. నీళ్ళు చాలా గోరువెచ్చగా ఉండడంతో హాయిగా అనిపించింది, వర్క్ చేయాలి అనిపించింది అనమాట. అండ్ నా హ్యాండ్ కూడా పెయిన్ అని చెప్పాను కదా, కాసేపు అయితే ఇంకా నేను కూడా హాట్ వాటర్లో పెట్టుకొని ఉంచుకున్నాను, పెయిన్ రిలీఫ్ అవుతుందని చెప్పి. సో ఇక అలా అయితే ఇంకా నిన్న నా డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోయాక కిచెన్ కూడా క్లీన్ చేసుకున్నా. ఆ తర్వాత ఈ మధ్యన భోజనం చేసిన వెంటనే అయితే నిద్రపోవట్లేదు. సో ఇక మా హస్బెండ్ వచ్చే వరకు వెయిట్ చేస్తాం కాబట్టి ఈ టైంలోనే ఇక బయటనైతే ముందు చూసారు కదా అలాగైతే ఉందన్నమాట. సో ఈ మధ్యన బయట నుంచి తీసుకొని వచ్చాను, అది మీకు షేర్ చేస్తాను నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చామేమని. ఆ మొక్కలు అయితే తీసుకొచ్చి చాలా రోజులు అయిపోయింది, కానీ ఇలా నార్మల్గా అయితే పెట్టేసామన్నమాట. వినాయకుడి పక్కన పెట్టాను. అయితే ఎప్పుడు చూసినట్టుగా ఉంటే ఒకేలా ఉంటే బాగోదు కాబట్టి కొద్దిగా చేంజ్ చేద్దాం అనిపించింది. అండ్ అక్కడి నుంచి అయితే ఈ వుడెన్ స్టూల్ అనేది తీయించేసాను, బాబు చేత తీయించేసి. ఇక ఈ ఎలిఫెంట్స్ అక్కడ మనకి సింహద్వారం దగ్గర పెడతాను కదా, అవైతే తీసుకొచ్చాను. అండ్ తీసుకొచ్చిన ప్లాంట్స్ అయితే ఈ చిన్న ప్లాంట్స్ అయితే దాంట్లోకి వెళ్తాయి అన్నమాట చక్కగా. సో ఇక ఆ ఎలిఫెంట్స్లోకి ఆ ప్లాంట్స్ పెడదామని అనుకుంటున్నా. సో అదే ఇంకా బాబు చేత చేయించాను. అండ్ వినాయకుడు కూడా మనకి పూజ లేనప్పుడు అటువైపు ఉంటే మీకు చెప్పాను కదా చాలాసార్లు చీకట్లో ఉన్నట్టుంటారు స్వామి అని చెప్పి, అందుకనే ఇంక ఇటువైపు అయితే పెట్టుకున్నాను వెలుగులోకి. రోజు నేను దీపారాధన చేయలేకపోయినా ఒక పువ్వు వేసి అయితే దండం పెట్టుకోవచ్చు కదా అని అనిపించింది. సో అందుకని ఇంకా ఇటువైపు పెట్టుకొని ఇక్కడ ఉర్లిలో వినాయకుడు ఉంటారు కదా, సో ఈ సెటప్ అంతా కూడా మన ఈస్ట్ ఫేసింగ్ వైపు పెట్టించాను అనమాట బాబు చేత. ఇదిగోండి ఇలాగా. ఇక ఫ్రంట్ మన కారిడార్లో ఉన్న మొక్కలన్నీ కూడా తీయించేసి ఇక్కడ ఇక పెట్టించేసాను. కొద్దిగా చేంజ్ చేయాలి అనిపించింది, చాలా రోజులు అయిపోయిందనమాట. ప్లాంట్స్ కూడా కొద్దిగా ఎక్కువ అనిపించాయి నాకు ఫ్రంట్ కారిడార్లో. సో ఇంకా అందుకని ఈ ద్వారబంధం దగ్గర అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ విండో ఓపెన్ చేస్తే చక్కగా గాలి కూడా వస్తుందన్నమాట ప్లాంట్స్ అన్నిటికి. నైట్ అవగానే నేను లోపల ఉన్న ప్లాంట్స్ కూడా బయట పెడతాను కదా, సో ఈ మనీ ప్లాంట్ ఇవన్నీ కూడా ఇలాగా నైట్ హ్యాంగ్ చేసేస్తాను బయట గాలిలోకి. సో ఇక ఇక్కడైతే చిన్న మార్పు అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కొద్దిగా changes చేసుకుంటే బెటర్గా ఉంటుంది అండ్ మనకు కూడా మైండ్కి రిఫ్రెష్నెస్ ఉంటుంది. మనకి ఒంట్లో బాగాలేనప్పుడు ఏంటంటే పని చేయలేము, కానీ చెయ్యాలి అని ఒక థాట్ అయితే ఉంటుంది. కొద్దిగా ఇలాంటి changes అన్నీ చేసుకుంటే కొంచెం కొత్తదనం చూసి కొత్తగా ఫీల్ అవ్వచ్చు అనేసి నేను అనుకుంటాను అనమాట. సో అందుకని ఇలాంటి changes అయితే నాకు చాలా ఇష్టం చేసుకోవడం. అండ్ తర్వాత ఈ వర్క్ అయిపోయాక బాబుకి కొద్దిగా ఆకలేసింది అన్నాడు. ఇంకా ఇంట్లో పాయసం ఉంటే పాలు కూడా ఉన్నాయి, సో ఈజీగా అయిపోతుందని చెప్పేసి ఇంకా నైట్ అయితే పాయసం చేసి పెట్టానమాట. ఈ లోపల ఇంకా మా హస్బెండ్ వచ్చేసారు. నేను బట్టలు కూడా ఫోల్డ్ చేశాను, షూట్ చేయలేదు. సో ఇక బట్టలు కూడా తీసుకెళ్ళి పైన అయితే అయితే పెట్టేసుకున్నా. ఇదైతే ఇంకా నిన్నటి vlog అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీట్ అవుతాను. సో vlog నచ్చితే మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వన్ లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది. సో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీట్ అవుతాను. అంతవరకు thanks for watching.